Welcome to Star nine News.
రౌతులపూడి మండలం ములగపూడి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజా ఇంటింటికి ఎన్డీఏ మేనిఫెస్టోలో అంశాలు ప్రచారం చేశారు. కరపత్రాలు పంచుతూ మీకోసం మీ ఇంటికి మీ సత్యప్రభ రాజా పేరిట చేపట్టిన ఈ ప్రచారంలో గ్రామానికి చెందిన మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గ్రామంలో ప్రతి ఇంటి వద్ద మహిళలు ఆరతులిస్తూ పువ్వులు చల్లుతూ మేము ఉన్నాము అంటూ సత్యప్రభకి సంపూర్ణ మద్దతు పలికారు. గ్రామంలో మహిళలు, యువత మరియు మండల ఎన్డీఏ శ్రేణులు సత్యప్రభ వెంట తిరుగుతూ ప్రచారంలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ చింతకాయల సత్యనారాయణ, ఎంపీటీసీ యామాల సురేష్, రౌతులపూడి మండల తెలుగుదేశం సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టీడీపీ అంటేనే బీసీలు, బీసీ అంటే టీడీపీలు. టీడీపీలో బీసీలకు గురించి ప్రత్యేకంగా మనం ఇప్పుడు కొత్తగా చెప్పుకోవడానికి వెనుకబడిన వర్గాలకు, బీసీలకు ఒక ప్రత్యేక గుర్తింపు సామాజికంగా అది మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, ఈ తెలుగు గౌరవనీయులు యనమల రామకృష్ణ గారు, అయ్యన్న పాత్రుడు గారు, అచ్చెన్నాయుడు గారు, కులరావు ఇటువంటి నాయకుల్ని ఆదరించి గౌరవించి ఒక స్థాయికి తీసుకెళ్ళడం అన్నది మన తెలుగుదేశం పార్టీలోనే బీసీలకు ఒక గౌరవం, గుర్తింపు కలిగిందని మనం ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏ బీసీ ఓట్లతో అయితే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో వారు అధికారంలో నాయకులను, మాజీ బీసీ మంత్రులను వేధించి వారి ఆస్తులను ధ్వంసం చేసి ఆర్థికంగా, సామాజికంగా వారి మీద కేసులు పెట్టి ఎన్నో విధాలుగా వేధించి వారిని ఎంత ఈ నాలుగున్నర ఏళ్ళుగా ఎంత ఇబ్బంది పెట్టారో మనం ప్రత్యేకంగా విడిగా చెప్పుకోనవసరం లేదు. బీసీలు ఏదైతే మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక స్థానిక సంస్థల్లో బీసీలకి ముప్పై ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఏర్పాటు చేస్తే దాన్ని ఇరవై ఐదు పర్సెంట్.